ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు ఒక అత్యంత శక్తివంతమైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని కార్తీక పౌర్ణమి రోజు చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చెప్తాను, ఆ విధంగా ప్రయత్నించేయండి. మనకిప్పుడు కార్తీక పౌర్ణమి ఏ రోజు అని అనుమానం ఉంటుంది. కారణం ఏంటంటే ఇప్పుడు పర్వదినాలన్నీ కూడా రెండు రెండు రోజులు వస్తూ ఉన్నాయి. ఈసారి నవంబర్ పద్దెనిమిది గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పంతొమ్మిదో తారీఖు శుక్రవారం రెండున్నర వరకు ఈ కార్తీక పౌర్ణమి ఉంటుంది. మీరు ఈ సమయాన్ని మీరు సరిగా వినియోగించుకోగలిగితే, ఒక్క దీపాన్ని వెలిగించినట్లయితే మీకు నిరంతరం లక్ష్మీనారాయణ యొక్క కృపా కటాక్షంతో డబ్బుకు లోటు లేకుండా డబ్బు వస్తుంది. మేము అన్ని రోజులు చేయలేమండి అనేవారు ఈ సమయాన్ని వినియోగించుకోండి. పౌర్ణమి, అమావాస్య కొన్ని ప్ర ప్రత్యేకంగా అంటే తిథుల్లో సమయంలో విశేషమైన శక్తి ఉంటుంది. మనం సంవత్సరం మొత్తం చేసినా చేయకపోయినా ఆ సమయాన్ని వినియోగించుకున్నట్లయితే ఖచ్చితంగా డబ్బుకు సంబంధించి ఇబ్బందులు తొలగి డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బుకు లోటు ఉండదు. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత లభిస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఏడు జన్మల పాపకర్మలు నాశనం అవుతాయి. ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, డబ్బు రావటం లేదు ఎన్ని చేసినా అని చాలామంది అంటూ ఉంటారు. పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, నోములు చేస్తున్నాము, జపం చేస్తున్నాము. కానీ మనకి తెలియనిది ఏంటంటే మన పుట్టుక ఎన్నో జన్మల పుణ్యఫలంతో పుడతాం. కానీ దానితో పాటు పాపాలు శాపాలను కూడా తెచ్చుకుంటాం. మన పుణ్యఫలం, మన పూర్వక్రమంలో చేసిన పుణ్యఫలం ఈ జన్మలో ధనంగా మారుతుంది. ఆ ధనం వచ్చేది కూడా ఆగిపోతుంది అంటే శాపాల వల్ల, పాపాల వల్ల జరుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనం తొలగించుకోవడానికి ఎన్నో పరిహారాలు ఉన్నాయి. చేస్తూ ఉండాలి. ఎప్పుడు కొన్ని రోజులు చేసి ఆపేయడంగా చేయకూడదు. చేస్తూ ఉంటే ఖచ్చితంగా డబ్బు వస్తుంది. ఏడు జన్మల పాపకర్మలు ఈ ఒక్కరోజు ఈ ఒక్క దీపంతో తొలగిపోతాయి. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసేవారికి, నమ్మకంతో చేసేవారికి విశేషమైన ఫలితాన్ని ఈ ఉపాయం ఇస్తుంది. నేను అందుకే చెప్పాను మీకు, ఇది ఒక సిద్ధి ఉపాయం.
అలాగే మేము దరిద్రతతో బాధపడుతున్నాము, అదృష్టం కలిసి రావటం లేదనేవారు ప్రయత్నం చేయండి. మీ దరిద్ర బాధలు తొలగే మార్గాలు మీకు తెలుస్తాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరే మార్గాల్ని మీరు పట్టుకోగలుగుతారు. అలాగే ఎటువంటి కష్టాలైనా సరే, సమస్యలు కష్టాలతో బాధపడుతున్నామనేవారు ఈ సమయాన్ని మీరు వినియోగించుకోగలిగితే ఆ సమస్యల నుండి బయటపడే మార్గాలు కూడా మీకు తెలుస్తాయి. ముఖ్యంగా వ్యవసాయం చేసేవారు, వ్యాపారం చేసేవారు, వృత్తిపరంగా చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ చేతి పనులు కానీ ఎవరైతే ధనానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యల నుంచి బయటపడే మార్గాలు మీకు అద్భుతంగా తెలుస్తాయి. అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు, అన్యోన్యత పెరుగుతుంది. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలు ఉన్నత స్థానానికి చేరుకోవడానికి మార్గాలు మీరు ఒడిసి పట్టుకోగలుగుతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు, మైలు ఉండి మేము మైలు పట్టుకున్నామనేవారు చేయవద్దు. ఈ ఉపాయాన్ని మీరు గురువారం సాయంత్రం కానీ లేదా శుక్రవారం ఉదయమైనా చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయాలి. ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఈ పదార్థాలు ఏది లేకపోయినా ఉపాయాన్ని చేయమాకండి. ఈ పదార్థాన్ని రెడీ చేసుకొని, ఇంకా టైం ఉంది కాబట్టి పసుపు కావాలి, మన ఇంట్లో వాడుకునే పసుపు అయినా పర్వాలేదు. ఆవు నెయ్యి కావాలి, అలాగే మట్టి ప్రమిదలు కావాలి, ఎర్రటి ఒత్తులు. ఒకవేళ ఎర్రటి ఒత్తులు లేకపోతే మీ దగ్గర ఉన్న తెల్లటి ఒత్తులకు పసుపు, మన మామూలుగా కుంకుమ చక్కగా పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ అద్ది వాటిని ఎర్రగా చేసి వాడుకోవచ్చు. అలాగే మట్టి ప్రమిద కంపల్సరిగా ఉండాలి. బియ్యం, కొంచెం బియ్యం కావాలి. అలాగే ఎర్రటి ఒత్తులు రెండు కావాలి. నైవేద్యంగా పెట్టడానికి మీకు బెల్లం కానీ లేదంటే పసుపు కలర్లో ఉన్న మనకి లడ్డూలు ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి, తీపి పదార్థం అలాంటిది. అంటే మామూలుగా శనగపిండితో చేస్తూ ఉంటారు, అలాంటి పదార్థమైనా పర్వాలేదు. లేదంటే బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టాలి. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి చెప్తాను, ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. పాత మిత్రులు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఇలాంటి తేలికైన అద్భుతమైన ఉపాయాలు మీకు కొన్ని సందర్భాల్లో మాత్రమే ఉంటాయి.
అన్ని కాలాల్లో చేసినా చేయకపోయినా ఈ సమయంలో మీరు వినియోగించుకోగలిగితే విశేషమైన ఫలితం పొందుతారు. కాబట్టి మీరు ఎంతమంది మిత్రులకు షేర్ చేయగలిగితే అంతమంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది అంటూ ఉన్నారు, గురువుగారు మాకు సమస్యలు ఉన్నాయని ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. చాలా వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. మాకు చూడటం చేత కావడం లేదనే వారికి వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, దానిలో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాను, ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. మీరు ఫేస్బుక్లో కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఎందుకంటే నోటిఫికేషన్స్ ఒక్కొక్కసారి యూట్యూబ్లో వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి రాకుండా ఉంటాయి, సిస్టమ్ అల్గారిథం ప్రకారం ఉంటాయి. కాబట్టి ఫేస్బుక్లో కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను, కొత్త ఛానల్లో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే తేలికైన ఉపాయాలు, విశేషమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయాలు చాలామంది జీవితాలు మారుతూ ఉంటాయి. ఎంత చేసినా ఫలితం రాదనే వారు ఖచ్చితంగా ప్రయత్నం చేయవలసిన ఉపాయం ఇది. ఎందుకంటే ఒక్కసారి మనం మన అదృష్టాన్ని పట్టుకోగలిగితే చాలు, ఖచ్చితంగా మార్పులు మనం చూడగలుగుతాం. మీరు ఈ ఉపాయాన్ని రావి చెట్టు దగ్గర చేయాలి. ఈ రావి చెట్టు దేవాలయంలో ఉన్న, మీ ఇంటి దగ్గర కుండీలో పెంచుకుంటూ ఉన్న, రోడ్డు పక్కన ఉన్న ఎక్కడైనా సరే చేయవచ్చు. కానీ శుభ్రంగా ఉన్న దగ్గర చేయడం చాలా మంచిది. అందుకని మీకు ముందుగా మీరు దేవాలయంలో ఉన్న రావి చెట్టు దగ్గర మాత్రమే ప్రయత్నించేయండి. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఇంట్లో పెంచుకుంటున్నారనుకోండి, చేయవచ్చు. మా ఇంట్లో గోడ మీద పెరిగిందండి, అక్కడ కూడా చేయవచ్చు. గోడ మీద పెరిగిన దానికి చేయమాకండి. మట్టిలో ఉన్న రోడ్డు పక్కన ఎక్కడైనా ఎవరైనా మామూలుగా పెంచుతూ ఉంటారు కదా, అక్కడైనా చేయవచ్చు. అది గుర్తుంచుకోండి. ముందుగా మీరు చెట్టు దగ్గరికి ఈ పదార్థాలన్నీ తీసుకువెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ చెట్టుకి కొంచెం, చెట్టు మొదల్లో ఏదైనా బయట ఎక్కడ చేస్తున్నప్పుడు ఏదైనా ఆకులు వలం ఉంటే కొంచెం శుభ్రం చేయండి. తర్వాత కొద్దిగా నీరు పోయండి. నీరు పోసిన తర్వాత పసుపు తడిపి చక్కగా చెట్టుకి బొట్టు పెట్టండి. ఉంగరపు వేలుతో బొట్టు పెట్టండి రావి చెట్టుకి. తర్వాత మట్టి ప్రమిదలో కొంచెం ఆవు నెయ్యి తీసుకోండి. ఆవు నెయ్యి వేసి తర్వాత దాంట్లో ఎర్రటి ఒత్తులు రెండు వేయండి. విడివిడిగా ఉండాలి. నేను చూపిస్తున్నా మీకు, నేను జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే ఇది. ఎందుకంటే ప్రాక్టికల్గా చూస్తే త్వరగా అర్థమవుతుందని చెప్పడం, అంటే చేసేవారికి కూడా ఎలా చేయాలో తెలుస్తుందని చెప్పడం మాత్రమే. జస్ట్ లేకపోతే ఒక్క నిమిషంలో మీకు చెప్పేసి పక్కన పడవేయచ్చు. అలా చెప్పడం వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు, తర్వాత మీకు అర్థం కాదు, మీరు మళ్ళీ రెగ్యులర్గా కామెంట్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మనం ప్రమిదిలో ఒత్తులు వేసాం. తర్వాత ఏం చేయాలి? ఇప్పుడు ఒత్తులు వేసిన తర్వాత ఈ ప్రమిదికి పసుపుతో బొట్టు పెట్టండి. ఇలా తడపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ ప్రమిద లోపల మీరు మూడు అంటే మూడు బియ్యపు గింజలు వేయండి. ఒకటి, రెండు, మూడు, మూడు చాలు.
వేసిన తర్వాత ఈ ప్రమిదని రావి చెట్టు దగ్గర, చెట్టు ఇది అనుకోండి, నేను చూపిస్తాను, చెట్టు అనుకోండి, చెట్టు దగ్గర ఇలా పెట్టండి. రెండు ప్రమిదలు పెట్టవచ్చు అని అడుగుతూ ఉంటారు, రెండు పెట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకటి కూడా పెట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మీ మనసులో ఈ ప్రమిద రావి చెట్టు దగ్గర పెట్టిన తర్వాత మీరు ఒక ఆకులో, రావి ఆకులో కానీ ఏదైనా ఆకులో అయినా సరే కొంచెం బెల్లాన్ని ఇలా నైవేద్యంగా పెట్టండి, లేదా స్వీట్స్ పెట్టండి. ఇప్పుడు పెట్టిన తర్వాత దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత మీరు ఒక చిన్న మంత్రాన్ని మనసులో జపం చేయాలి. ఆ మంత్రం కూడా చెప్తాను, ఆ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీకు దీపం వెలిగించి చూపిస్తాను. నేను అగ్గిపుల్లతో వెలిగిస్తున్నాను, మీరు సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. ఇది చూపించడం కోసం మాత్రమే, డెమో మాత్రమే ఇది. రైట్, ఇప్పుడు మనం వెలిగించాం, నైవేద్యం పెట్టాం. ఇప్పుడు ఈ మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మంత్రం తలుచుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాను, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణ నమః. ఓం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఎందుకంటే చెప్తున్నప్పుడు ఒక్కోసారి కొంతమందికి అర్థం కాదు. ఆ ప్రొనౌన్సియేషన్ అంటే మామూలుగా నేను పలికే విధానం మీకు ఆ మంత్రానికి ఒత్తులు పొల్లులు పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఇబ్బందికరంగా అనిపించవచ్చు. అందుకని వీడియోని వీడియో డిస్క్రిప్షన్లో ఈ మంత్రాన్ని కూడా పెడతాను. ఓం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణ నమః. మంత్రజపం అయిపోయిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలని కోరుకోండి. మీకు వీలైతే అక్కడ చెట్టు చుట్టూ మంత్రజపం అయిపోయిన తర్వాత ఏడు ప్రదక్షిణలు చేయండి. ఏడు ప్రదక్షిణలు చేసిన తర్వాత మీరు మళ్ళీ ఒక్కసారి లక్ష్మీనారాయణులకి మీ మనసులో ఉన్న కోరిక, ధనం రావాలని, వృత్తి వ్యాపారాలు బాగుండాలని, వ్యవసాయం బాగుండాలని, డబ్బుకి ఎప్పుడూ లోటు లేకుండా నిరంతరం వస్తూ ఉండాలని కోరుకోవాలి. తర్వాత మీరు ఆ చెట్టు దగ్గర పెట్టిన బెల్లాన్ని, ప్రసాదాన్ని తీసుకొని కొద్దిగా కళ్ళకద్దుకొని నోట్లో వేసుకోండి. మిగతాది అక్కడే వదిలేయండి. చీమలకి పక్షులు తింటాయి, పై ఇబ్బంది లేదు. ఇప్పుడు ముఖ్యమైనది ఏంటంటే ఈ ఉపాయాన్ని మీరు గురువారం నాడు సాయంత్రం ఆరులోపు, శుక్రవారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చేస్తే చాలా మంచిది. అంటే సమయం శుక్రవారం రెండున్నర వరకు మూడు గంటల వరకు ఉంటుంది. అంటే ఒక మనకి ఉండే ప్రదేశాన్ని బట్టి ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారు మీకు అవకాశం ఉంటే, చాలామంది మాకు ఈ సమయం ఈ సమయం అంటారు, మీ క్యాలెండర్లో మీకున్న సమయాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క ప్రదేశంలో మన తెలుగు రాష్ట్రాల్లోనే ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు తేడా కూడా ఉంటుంది. దాన్ని బట్టి మనం దీపారాధన చేసుకోవచ్చు. మీకు కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు దరిదాపుల్లో లేకుండా ఉండడానికి ఈ దీపారాధన. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు నేను పౌర్ణమి గురించి మరిన్ని తేలికైన ఉపాయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇంకొక చిన్న విన్నపం ఏంటంటే, ఈ ప్రమిదలు పెట్టాం కదా గురువు గారు, వాటిని తెచ్చుకోవచ్చా? తర్వాత తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. చాలామంది అడుగుతూ ఉంటారు, అక్కడ వదిలేసేవచ్చు, తెచ్చుకోవచ్చు. చాలా శక్తివంతమైన సిద్ధి ఉపాయం ఇది. మీకు సంవత్సరం మొత్తం చేసినా చేయకపోయినా ఈ సమయంలో చేయటం వల్ల ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ఓకే మిత్రులారా, మీ అందరికీ కూడా మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అమ్మవారి యొక్క అనుగ్రహంతో, లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహంతో మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.